సంగెం మండలంలోని షాపూర్,లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడినటువంటి కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసులను ప్రారంభించిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. బుధవారం సంగెం మండలంలోని షాపూర్,లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడినటువంటి కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసులను రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్ల టికెట్లపై ఉచిత బస్సు ప్రయాణాల ద్వారా ఆర్టీసీ 6,000 కోట్లు లాభం వచ్చిందని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా సేవలు అందించేందుకు ప్రభుత్వం ఆధ్వర్యంలో కొత్త ఆర్టీసీ బస్సులు ప్రారంభిస్తున్నామని అన్నారు.
పోవడానికి రావడానికి మరి ఒక షాపూర్ మొదలు పెడితే మరి అదేవిధంగా మనం లోహిత, రామచంద్రపురం, గౌచర్ల, సంగెం మీదకి వెళ్ళి మరి అట్నే గణపర్తి అంటే మన గ్రామాలన్నీ చుట్టుకుంటూ రంగశాయిపేట మీదకి వెళ్ళి వరంగల్కి పోయి ఆరు ట్రిప్పులు వస్తూ ఉంటాయి. నాకు అనుమానం వస్తుంది, ఆ ట్రిప్పులు అప్ అండ్ డౌన్ అంటే మరి ఉన్నారా ప్యాసింజర్స్ అంతమంది? పోతారు వస్తారా? అవసరమేనా? పోతారు వస్తుంటారు కదా. అదే అదే. ఎందుకంటే బస్సు సౌకర్యం ఏర్పరచుకున్న సందర్భంలో కూడా మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 7వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ప్రప్రదంగా మా ఆడబిడ్డలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి అని చెప్పి మొదటి వాగ్దానాన్ని డిసెంబర్ 9వ తారీఖు 2023లో మరి ప్రారంభించడం జరిగింది. ఇది కుంటుపడుతుంది సంవత్సరం 8 నెలలు, 8th month అంటే సంవత్సరం 8 నెలలు అవుతుంది. పోయిన నెల 27వ తారీఖుకే 200 కోట్ల మంది అంటే మహిళా సోదరిమణులు ఎక్కడ అంటే వాళ్ళు 5 సార్లు ఎక్కొచ్చు, 10 సార్లు ఎక్కొచ్చు, కానీ బట్ 200 కోట్ల టికెట్లు, జీరో టికెట్లు కట్ చేయడం జరిగింది. మహిళా సోదరిమణులు ప్రయాణం చేయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఏ రాష్ట్రంలో ఏ దేశంలో లేని పద్ధతిలో ఇవాళ సంవత్సరము 7 నెలల్లో 200 కోట్ల మహిళా సోదరిమణులకు ఉచిత బస్ సౌకర్యం ఈ ప్రభుత్వం కల్పించింది. అంటే మీకు ఉచితం, కానీ ఆర్టీసీకి మాత్రం ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది. చాలామంది ఏంటంటే ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇప్పటికే 6,700 కోట్ల వరకు వాళ్ళ ప్రభుత్వం చెల్లించింది అంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఇంతకాలంలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం.